హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు స్నాక్ వచ్చేసి French Fries అనమాట. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాము. సో ముందుగా అయితే ఆలు తీసేసుకొని తోలంతా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఒకసారి వాటర్లో కడిగేసుకొని మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా అయితే ముక్కలు కట్ చేసుకుంటామో అలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట. మా అక్క అయితే French Fries చేసింది. సో మా సన్ని కూడా హెల్ప్ చేస్తుండే, నేను కట్ చేస్తా అని చెప్పేసి. సో ఇట్లా అన్ని ముక్కలకి ఇట్లా కట్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ అయితే వాటర్లో మంచిగా వాష్ చేసుకోవాలి. ఇట్లా ఆలు ముక్కలన్నీ వాటర్లో వేసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని దాని తర్వాత ఒక బగోను తీసుకొని దాంట్లో వేసేసుకొని మంచి వాటర్లో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి.
సో చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ స్నాక్ని. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇంట్లో ఈజీగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా ముక్క ఉడికిన తర్వాత మనం వేడి వాటర్లో నుంచి కూల్ వాటర్లోకి చేంజ్ చేసుకోవాలి ముక్కలన్నీ కూడా. ఇలా ఒక బగోని నుంచి ఇంకో బగోనిలో వాటర్లోకి కూడా తీసేసుకోవాలి. ఆ హీట్ అంతా పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో కానీ లేదంటే వాటర్ అన్నీ ఆరే వరకు వెయిట్ చేయాలి. సో చూడండి, ఇలా ఒక కాటన్ క్లాత్లో వేసేసుకొని వాటర్ అంతా ఆరే వరకు ఒక 5 to 10 minutes అయితే ఉంచాలన్నమాట. వాటర్ అన్నీ ఆరిన తర్వాత దాంట్లోనే కొంచెం కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసేసుకోవాలి ముక్కల పైన. సో చూడండి, ఇట్లా వాటర్ లేకుండా ఆరిన తర్వాత కార్న్ఫ్లోర్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో గట్టిగా అంటే కనుక అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నార్మల్గా కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఇట్లా కలిపేసుకోండి. దాని తర్వాత ఆయిల్ అయితే హీట్ చేసుకొని, హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇంకా అందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి దబ్బున్నే ఫ్రై అయిపోతాయి. సో ఇలా కాలిన తర్వాత ఇంకా పక్కన తీసేసుకోవడమే. దాంట్లోనే కొంచెం సాల్ట్, కారం వేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం రెడీ చేసుకున్న French Fries అన్నీ కూడా ఇట్లానే కాల్ చేసుకోవాలి. సో చూసారు కదా, సింపుల్గా French Fries అయితే రెడీ అయిపోయాయి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అండ్ అలాగే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఇలా కొంచెం కారము అలాగే ఉప్పు వేసేసుకొని తింటే చాలా టేస్టీగా క్రంచీ క్రంచీగా వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో చూసారు కదా, ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. So thanks for watching. Subscribe my channel.